హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ ఫ్రైడే పూజ కోసం ప్రసాదం అయితే చేస్తున్నాను. కేసరి చాలా సింపుల్గా మన ఇంటి దగ్గర ఉన్న వస్తువులతో ఎంతో టేస్టీగా చేసి చూపిస్తాను. సింహం వేట, సీను వంట తగ్గేదే లేదు. వెళ్ళి చేద్దామా? స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందాం.
ఇప్పుడు ఇందులో 100 ml oil add చేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కాజు కిస్మిస్ యాడ్ చేసుకుందాం. కాజు కిస్మిస్ యాడ్ చేసుకున్న తర్వాత ఎట్ట పడితే అట్ట ఏం చేయకుండా సన్నని మంట మీద స్లోగా అలా వేపుకోవాలి. చూసారా, చక్కగా ఇలా వేగుతున్నాయి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ఇప్పుడు రవ్వ అనేది యాడ్ చేసుకుందాం. 400 గ్రాములు రవ్వ యాడ్ చేస్తున్నాను. రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా అలా వేపుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆపుకునేసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం, 1 లీటర్ వరకు. 2 యాలకులు దంచాను, అది వేస్తున్నాను. 2 యాలకులే నేనైతే యాడ్ చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పైనాపిల్ ఎసెన్స్ అనేది యాడ్ చేస్తాను కాబట్టి. 2 డ్రాప్లు పైనాపిల్ ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో ఫుడ్ కలర్ కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చక్కెర 1 కిలో యాడ్ చేస్తున్నాను. చక్కెర వేసుకున్నాం కదా, చక్కగా అలా కలుపుకుందాం. అంటాం కదబా. ఇప్పుడు వాటర్ మరుగుతా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం రవ్వ యాడ్ చేసుకుందాం. ముందుగా వేపుకున్న రవ్వని ఇందులో అయితే యాడ్ చేసుకుందాం. రవ్వ యాడ్ చేసుకొని చక్కగా అలా బాయిల్ చేసుకుందాం. ఈ విధంగా చక్కగా ఓపిగ్గా మనం సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కానీ ఎగిరి చేతి మీద పడ్డదంటే తాటు ఊడొచ్చేస్తుంది. కమ్మటి స్మెల్ అనేది వస్తున్నది ఫ్రెండ్స్. గమ్మ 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 అంట కేసరిలో నుంచి చక్కగా బాయిల్ అవుతుంది. అందుకే ఫ్రెండ్స్ నేను చెప్పింది, ఇది కానీ ఎగిరి చేతి మీద పడింది అంటే తాటు ఊడిచ్చేస్తుందని.
చక్కగా స్వీట్ కేసరి మనకి రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ వేసి ఫస్ట్ దేవుడికి, ఆ తర్వాత మనకి. చక్కగా మనకు స్వీట్ కేసరి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఎంతో రుచిగా మన ఇంటి దగ్గరే మనం ఈ విధంగా చేసుకునేచ్చు ఫ్రెండ్స్.
ఆహా, నా పూజ అయితే దేవుడికి నచ్చినట్టున్నది. నాకైతే జీడిపప్పు ఇచ్చాడు స్వామి. ఫస్ట్ కళ్ళకద్దుకోవాలి. బా, అద్భుతం, సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంది ప్రసాదం. ఇంకా ప్రసాదం దేవుడి దైవ. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ మరొక కొత్త వంటకంతో మీ ముందుకైతే వస్తాను.